1000 కోట్ల దేవతల అనుగ్రహంతో మార్చి నెల 2వ వారంలో karkataka rasi వారికి జరగబోయేది వింటే మీరు అసలు నమ్మలేరు. కోట్లు గడించే యోగం. karkataka rasi వారి జీవితంలో జరగబోయేది ఏమిటి? మార్చి నెల 2వ వారంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు మీరు చూడబోతున్నారు? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. karkataka rasi వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది స్నేహితులు ఉంటారు. karkataka రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. karkataka rasi వారికి కీలకమైన పనులన్నీ కూడా ఈ సమయంలో ప్రారంభిస్తారు. మీ ధర్మం మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. మొహమాటం వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆహార నియమాలను పాటించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం శుభకరం. మనస్ఫూర్తిగా చేసే పనులన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించని ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తోటివారి సాయం మీకు అందుతుంది.
ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు చాలా గొప్ప భవిష్యత్తును ఇస్తాయి. నవగ్రహ ఆరాధన మీకు చాలా మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహమే లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో మునుపటి కంటే కూడా చాలా విలువైన సమయంగా మనం చెప్పవచ్చు. మీరు కోరినవన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో దురదృష్టమా, అదృష్టమా? మార్చి నెల రెండో వారం వీరి జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతోంది కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా వీరు వ్యవహరిస్తారు. ఈ సంవత్సరం వ్యాపార విస్తరణకు కూడా చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. అన్ని ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మార్చి నెల 2025 మార్చి నెల రెండో వారం నుండి కూడా శని మీ యొక్క 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీ యొక్క స్నేహితులతో మీరు సయోధ్యను ఆశిస్తారు. మీ వివాహ జీవితంలో మీరు పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి ప్రతి అడుగులోనూ కూడా మీకు మద్దతును అందిస్తారు. ఇప్పటికే సంబంధంలో ఉన్న వారికి లేదా ప్రేమ కోసం చూస్తూ ఉన్న వారికి ఈ సంవత్సరం ప్రయోజనం అనేది చేకూరుతుంది మరియు సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు వ్యాపార ప్రపంచంతో గుర్తింపు పొందుతారు. విదేశీ కంపెనీలతో వ్యాపారం చేయడం కూడా మీకు లాభదాయకమైన ఒప్పందంగా నిరూపించబడుతుంది. వ్యాపార పర్యటనలు మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. మీరు మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. కర్కాటక రాశి వారి జీవితంలో కొత్త మార్గాన్ని రూపొందించడానికి ఈ కాలంలో మీరు ఆస్తి, వాహనము లేదా గృహ పనుల కోసం చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. కానీ మీరు మీ యొక్క ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉంటే అది సహాయపడుతుంది. ఎందుకంటే మే నెల 2025 నుండి రాహు మీ యొక్క 8వ ఇంటి గుండా మరియు కేతువు మీ యొక్క 2వ ఇంటి గుండా సంచరిస్తాడు. గ్రహాల ఈ దశ మీకు చాలా ప్రతికూల ప్రభావాలను తెస్తుంది. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. మీరు చాలా డబ్బు సంపాదిస్తున్నారని మీరు భావించవచ్చు, కానీ మీరు ఏమీ కూడా ఆదా చేయలేరు. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం మానుకోండి. ఈ కాలంలో చేసే పెట్టుబడులు మీకు చాలా నష్టాన్ని కలిగించే ఒప్పందాలు కావచ్చు. మీరు మీ యొక్క డబ్బును కూడా చాలా తెలివిగా ఖర్చు చేయాలి. మీ సంబంధాల్లో కొన్ని హెచ్చుతగ్గులు అనేవి ఉండవచ్చు. 2025 చివరి నెలలు మీ జీవితంలో అత్యంత కష్టతరమైన సమయాల్లో ఒకటి కావచ్చు. మీ యొక్క వివాహ జీవితంలో కొన్ని వివాదాలు కూడా ఉండవచ్చు. మీ యొక్క భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని మీరు భావిస్తారు. ఈ సమయంలో మీకు మరియు మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా మధ్య దూరం పెరగకుండా చూసుకోవాల్సిన ప్రయత్నం అయితే చేయండి. మొత్తం ఇది సంవత్సరం కర్కాటక రాశి వారికి రోలర్ కోస్టర్గా ఉండబోతుంది.
మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, విద్యారంగంలో విజయం సాధించడానికి ప్రతి సోమవారం శివునికి గంగాజలంతో అభిషేకించండి. ఇలా చేయడం ద్వారా మీ కెరియర్ పురోగతి చెందుతుంది. మీరు చేయకూడనివి కార్యాలయంలో అనవసరమైన వాదనలు నివారించడం మేలు. మీ జీవితంలో ఈ సమయంలో ఆర్థిక సమస్యల నుండి ఎక్కువగా ఆందోళన చెందవద్దు. లేదంటే మీరు మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి అనేక సమస్యలను ఎదుర్కొనాల్సి రావచ్చు. వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే ప్రయాణం నుండి మీరు మీ యొక్క ప్రయోజనాలను పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటే దాన్ని కొంతకాలం వాయిదా వేయండి. సమయం మీకు చాలా అనుకూలంగా అయితే ఉండదు కనుక ఈ సమయం మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో మీకు పని వేగం అనేది నెమ్మదిగా ఉంటుంది. తక్కువ బడ్జెట్తో పనిచేయడం కూడా చాలా మంచి ఆలోచనే అవుతుంది. ఇది మిమ్మల్ని అధిక ఖర్చు నుండి కూడా కాపాడుతుంది. ఈ సమయంలో కొంతమంది రహస్య శత్రువులు మీ పనికి ఆటంకం కలిగించవచ్చు కాబట్టి మీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దని లేదా మీ మనసులో మాట ఎవరికీ కూడా చెప్పవద్దని సలహా ఇవ్వవచ్చు. ఎవరైనా సరే మీకు చాలా మంచి వ్యాపారాన్ని అందించినట్లయితే లేదా చాలా తక్కువ సమయంలో మీ యొక్క డబ్బును రెట్టింపు చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నట్లయితే కనుక మీ సొంత పరిశోధన చేయకుండా ఆ వ్యక్తి లేదా ఆ యొక్క పథకాన్ని అయితే మీరు అసలు ఎప్పటికీ కూడా నమ్మకూడదు. మీరు ఏదైనా సరే ఫిట్నెస్ సెంటర్ లేదా యోగా క్లబ్ లేదా జిమ్లో కూడా ఈ సమయంలో చేరవచ్చు. ఈ యొక్క రాశిచక్ర పెద్దల వారి యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. మీరు కీళ్ల నొప్పులు, గ్యాస్, అజీర్ణము లేదా జలుబు మరియు దగ్గుతో కూడా బాధలు పడవచ్చు. మీరు మీ యొక్క ఆరోగ్యం, మీ యొక్క ఆహారం అంటే మారుతున్న కాలంలో మీరు తినే మరియు త్రాగే ఆహారం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలి. మరియు మీ యొక్క సాధారణ తనిఖీలు క్రమం తప్పకుండా చేయించుకోవాలి. ఏదైనా సరే ఆరోగ్య సమస్యను మీరు విస్మరించవద్దు మరియు స్వల్పంగా ఇబ్బంది ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. సంవత్సరం మధ్యలో మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. 2025 సంవత్సరం మధ్యకాలం మీకు చాలా అలసటతో నిండి ఉంటుంది. మీపై అధికారుల పని ఒత్తిడి కారణంగా మీరు కొంచెం ఒత్తిడికి కూడా గురి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక మీరు ఇటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. చూసారు కదండి, karkataka rasi వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.